హాయ్ ఫ్రెండ్స్, అందరు బాగున్నారు. ఈరోజు వీడియో ఏంటంటే కానుగ చెట్టు గురించి అయితే తెలుసుకుందాము. కానుగ పప్లినేషియా కుటుంబం ఫాబేసి జాతికి చెందిన చెట్టు. ఇవి ఎక్కువగా ఆసియాలోని అత్యుష్ణ మండల ప్రాంతాలలో ఎక్కువగా ఉంటాయి. భారతదేశం, China, Japan, Malaysia, Australia, Pacific ద్వీపమున వంటి ప్రాంతంలో కూడా కనబడతాయి. సంతానం కోసం ఈ చెట్టును పూజిస్తారని మహాభారతంలో ఉంది. ఔషధ గుణాలు కలిగిన మొక్కల్లో కానుగ కూడా ఒకటి. ఈ చెట్టు ఆకులు, పువ్వులు, విత్తనాలన్నింటికీ పలు రోగాలను అరికట్టే గుణాలున్నాయి. ఈ చెట్టు పువ్వును రక్తస్రావం, హెమరాయిడ్స్, పైల్స్ చికిత్సకు ఉపయోగిస్తారు. పొత్తి కడుపులో కణికలు మరియు అల్సర్లకు ఈ చెట్టు పండుతో చికిత్స చేస్తారు. అధిక రక్తపోటు, రక్తహీనత చికిత్సలకు కానుగ చెట్టు విత్తనం సారాన్ని ఉపయోగిస్తారు. కోరింత దగ్గు, జ్వరం చికిత్సలో కానుగ చెట్టు ఆకుల పొడి సహాయపడుతుంది. రక్తస్రావ నివారణగా పరాన్నజీవి పురుగులను చంపటానికి కానుగ నూనెను ఉపయోగిస్తారు. కోరింత దగ్గు, పైల్స్, కాలేయ నొప్పి, దీర్ఘకాలిక జ్వరం, అల్సర్లు చికిత్స చేయటంలో ఈ నూనె సహాయపడుతుంది. నాడీ వ్యవస్థను మృదువుగా చేయటానికి కానుగ చెట్టు కాండాన్ని ఉపయోగిస్తారు. కాలేయాన్ని శుభ్రపరచటానికి కానుగ ఆకు కషాయం ఉపయోగిస్తారు. కానుగ ఆకు కషాయంను ఉదయం ఖాళీ కడుపుతో తాగితే శరీర వేడి తగ్గుతుంది. చర్మ వ్యాధులను నయం చేయటానికి కానుగ ఆకు కషాయం సహాయపడుతుంది. కానుగ పువ్వులు నీలం మరియు తెలుపు రంగులలో ఉంటాయి. చర్మ వ్యాధుల చికిత్సకు వాడే కొన్ని మందులలో కానుగ పువ్వులను ఉపయోగిస్తారు. ఫిబ్రవరి, మార్చి నెలల్లో చెట్లు నిండా పూలు పూస్తాయి. కానుగ పువ్వులలో నత్రజని ఎక్కువగా ఉండటం వల్ల మొక్కలకు ఎరువుగా వాడుతారు. ఏదైనా ఔషధాన్ని ఉపయోగించే ముందు ముఖ్యంగా గర్భిణీ స్త్రీలు, పాలిచ్చే తల్లులు లేదా ఏదైనా ఆరోగ్య సమస్యలు ఉన్నవారు డాక్టర్ను సంప్రదించి వాడటం చాలా ముఖ్యం. ఈ చెట్టు పుల్లతో దంతాలను తోముకుంటారు. ఈ చెట్టు గింజల పొడిని ఉపయోగించటం వల్ల అనేక ఆరోగ్య ఉపయోగాలు ఉన్నాయి. ముఖ్యంగా చర్మానికి సంబంధించిన సమస్యల నివారణకు, గాయాలను నయం చేయటానికి ఉపయోగిస్తారు. కానుగ వేరు పేస్టును గడ్డలకు పట్టుగా ఉపయోగిస్తారు. కానుగ నూనెను జుట్టుకు, చర్మానికి రాసుకోవటం ద్వారా సమస్యలు తగ్గుతాయి. ఈ వీడియో మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి. Bye friends.